Yes, welcome back to news analysis. ఇవాళ న్యూస్ అనాలిసిస్లో మనతో పాల్గొన్నారు, మనతో మాట్లాడడానికి దిలీప్ ఆచార్య గారు, బీజేపీ అధికార ప్రతినిధి స్టూడియోలో ఉన్నారు. అండ్ నాగేంద్ర గౌడ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అండ్ మానవతా రాయ్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. ముగ్గురు కూడా మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. Present political actions and present ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా. ముగ్గురికి కూడా గుడ్ మార్నింగ్ అండి. ముందుగా దిలీప్ సార్, ఏమిటి, ఏం జరుగుతోంది? ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా సెన్సేషన్ అవుతున్నది ఏమిటో మీకు తెలియంది కాదు. హైదరాబాద్ అండ్ జిల్లాలకు కూడా వ్యాపించింది హైడ్రా హైడ్రా హైడ్రా. ఏంటి, ఏం జరుగుతోందంటారు? అండ్ నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా మనం చూసాం, CS and municipal, GHMC, revenue, ఇంకా సంబంధిత శాఖల మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా మీటింగ్ పెట్టి హైడ్రాకి అన్కండిషనల్ పవర్స్, చాలా ఎక్కువ పవర్స్ కూడా ఇష్యూ చేశారు. ఏం జరుగుతోందంటారు? ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది? నిజంగా చెరువులు కబ్జా చేసిన వాళ్ళందరినీ బయటికి లాగుతారా? ఆ నిర్మాణాలన్నీ కూల్చేయడం అనేది సాధ్యమేనా? ఏం జరుగుతోంది దిలీప్ సార్?
గుడ్ మార్నింగ్ అండి. నాతో పాల్గొంటున్న కో ప్యానలిస్టులకి, మీకు అదేవిధంగా hmtv ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్. ఇప్పుడు హైడ్రా ఒక అంశము ఈరోజు బాగా హాట్ టాపిక్ తెలంగాణ వ్యాప్తంగా. ఆసక్తి అయితే నెలకొన్నది.
అవునండి,
ప్రజల లోపల ఆసక్తి ఎంతూజియాజం ఎందుకు వచ్చింది అని అంటే యాక్షన్ కూడా చూపిస్తున్నారు, కనిపిస్తూ ఉంది.
యాక్షన్ కూడా చూపిస్తున్నారు కదా.
ఇంకా రకరకాల ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
అవును సార్.
యాక్షన్లేమో తక్కువ కనిపిస్తూ ఉన్నాయి, ఊహాగానాలు ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి. సో మేమేమనుకుంటున్నామంటే ఊహాగానాలు లేకుంటే ప్రజల ఆసక్తి లేకుంటే ప్రజలు కోరుకుంటున్న దిశగా పోతే మేము స్వాగతిస్తామని చెప్తా ఉన్నాం. దీంట్లో ఏం భేషజాలు అవసరం లేదు. ఇది ఒక ప్రకృతికి సంబంధించిన విషయము, హైదరాబాదు అస్తిత్వానికి సంబంధించిన విషయము. ఎప్పటి నుంచో చాలామంది మేధావులు, సంఘాలు చెప్తా ఉన్నాయి అక్రమంగా.
అవును,
అయితే దీంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటివంటే పేదలను అనే వారిని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
పెట్టుకోవాలి. అవును,
హైకోర్టు కూడా మొన్న జరిగిన విచారణ సందర్భంగా ఒక కీలకమైన వ్యాఖ్య చేసింది. మీరు ఈ హైదరాబాద్ నగరం లోపలనే, కేవలం హైదరాబాద్ నగరం లోపలనే దాదాపు 1,00,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి.
లక్ష
లక్ష మందికి నోటీసులు ఇస్తారా, మరి ఇచ్చే యంత్రాంగం మీ దగ్గర ఉందా అని చెప్పి కూడా ప్రశ్నించింది సూటిగా హైకోర్టు.
అదనపు సిబ్బందిని కేటాయిస్తూ కూడా నిన్న కొన్ని ఉత్తర్వులు ఇచ్చారు
మేము అందుకనే చెప్తా ఉన్నాము, దాంట్లో
హైడ్రాకి.
ఈ 1,00,000 అక్రమ నిర్మాణాల లోపల పాలు పంచుకున్న వాళ్ళ భాగస్వాముల యొక్క పాత్ర కూడా ఉన్నది కదా.
అవును
కేవలం రియల్టర్లు లేకుంటే బిల్డర్సు వీళ్ళే కాదు కదా, లేదనుకుంటే కొనుక్కున్న సామాన్యులు తెలియక కొనుక్కున్న.
అవును
ఇప్పుడు నిన్న తిరుపతి రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి గారికి నోటీస్ ఇచ్చింది హైడ్రా.
బ్రదర్, అవును.
వారేం చెప్పిండ్రు, నేను కొనే సమయం లోపల ఇది FTL పరిధిలో ఉంది అని నాకు తెలియదు అన్నారు
ఎగ్జాక్ట్లీ, ఇది చాలా కీలకమైన మాట మీరు చెప్తున్నది.
కదా.
ఎందుకంటే కూడా అదే సిచ్యువేషన్. Yes sir.
సామాన్యులకి పరిస్థితి ఇప్పుడు తిరుపతి రెడ్డి లాంటి వారికే నాలెడ్జ్ లేక నేను తీసుకున్నా అని చెప్పిండు, నాకు తెలియక తీసుకున్నా అని చెప్పిండు.
అవును. మరి what about సామాన్య ప్రజలు అనేది?
ఒకవేళ ఉంటే తీసేయండి అని చెప్పిండు, దాన్ని స్వాగతిద్దాం. What about సామాన్యులు? వాళ్ళు రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకొని చెమట స్వేదం చిందించి రక్తాన్ని కరిగించి మరిగించి వాళ్ళు ఏదో 100 గజాలు 200 గజాలు తీసుకొని ఈ రోజు ఇండ్లు కట్టుకుంటే దానికి ఎవరిది పాపము, ఎవరు బలి కావాలి?
అవును అవును
ఇప్పుడు అధికారులు మొత్తం అవకాశం కల్పించింది ఎవరండి?
అవును సార్.
అధికారులే కదా. అక్రమంగా నిర్మాణాలకు అనుమతులు ఇచ్చింది ఎవరు? అధికారులే. ఈ అధికారులకు అండదండగా ఉన్నది ఎవరు? ఈ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలే కదా.
అవును
వారి బాధ్యత ఎంత? దీంట్లో బాధితులు కేవలం సామాన్యులు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే తప్పు చేసిండ్రో, ఎవరైతే ఆ తప్పుకు సహకరించిండ్రో వారందరినీ కూడా ఈ పరిధిలోకి తీసుకురావాలి.
తీసుకురాం.
వారందరినీ ముందు శిక్షించండి, వారందరికీ నోటీసులు ఇవ్వండి, వారి ఆస్తులను జప్తు చేయండి. ఈ సామాన్యుల కట్టి ఇప్పుడు సామాన్యుల పరిస్థితి గురించే మాట్లాడాలి, మిగతా విషయాల గురించి మాకు ఎక్కడ కూడా అభ్యంతరాలు లేవు.
అంటే సామాన్యులు ఖచ్చితంగా సామాన్యుల గురించి ఆలోచించి వాళ్ళని మినహాయించేస్తే బెటర్ అంటారా?
మినహాయింపు ఏ విధంగా ఉండాలి? మీరు మినహాయింపులు ఇప్పుడు రంగనాథ్ గారు ఉన్నారు.
అవును
రంగనాథ్ గారు హైడ్రా కమిషనరా లేకుంటే రాజకీయ నాయకుడా తెలుసుకోవాలి ముందు. ఇప్పుడు ఆయన మీడియా ముందుకు వస్తాడు, విచక్షణాధికారం ఉపయోగించి మాట్లాడతాడు.
అవును
ఇప్పుడు మీరు అందరినీ ఒకటే ఘాటన కట్టండి, అందరూ ఎవరు తరతమ భేదాలు లేవు, మేము అందరికీ నోటీసులు ఇస్తాము, అక్రమాలు ఎక్కడ జరిగితే అక్కడ మేము కూల్చేస్తాం, తీసేస్తామని చెప్తా ఉన్నారు.
అవును
నిన్న మొన్నటికి మొన్న ఏం చెప్పిండు? ఓవైసీకి సంబంధించిన ఎంఐఎం పార్టీకి సంబంధించిన కాలేజీల ఆక్రమణల గురించి, అరే అకాడమిక్ ఇయర్ ఇబ్బంది అయితేనేమో మేము అందుకని వాళ్ళకే ఇడిచిపెడుతున్నాం, వాళ్ళు కూల్చుకుంటే మంచిది, లేకుంటే తర్వాత అకాడమిక్ ఇయర్ అయిపోయింది అంటే ఈ విచక్షణాధికారము మీరు ఉపయోగించి కొంతమంది అందరినీ ఒకటి లాగా చూడండి, ఇంకొక రకంగా ఎందుకు చూస్తా ఉన్నారు?
ఓకే. అందరినీ ఒకేలా చూడాలంటారు. షూర్ సార్. ఒక్క విషయం చెప్పండి దిలీప్ సార్, ఖచ్చితంగా అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం హైడ్రాకి సంబంధించి ఒక హైడ్రాని ఏర్పాటు చేయడం, దీన్ని స్వాగతిస్తోందా బీజేపీ? ఏం చెప్తోంది?
ఇప్పుడు మేము అదే చెప్తా ఉన్నామండి. నిన్న రేవంత్ రెడ్డి గారు మొన్న కూడా ఒక మాట చెప్పిండు, నేను ఆరంభ శూరత్వం కాదు, ఇది కడదాకా కొనసాగిస్తా అని చెప్పిండు.
ప్రదర్శించండి. అవును అవును
కొనసాగించండి అని మేము చెప్తా ఉన్నాం.
ఓకే.
హైకోర్టు ఏదైతే కీలక వ్యాఖ్యలు చేసిందో దాన్ని పరిగణలోకి తీసుకోండి అంటున్నాము. 1,00,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయని హైదరాబాద్ లో ఒక డేటా వస్తా ఉంది కదా, ఆ 1,00,000 మందికి ఏ విధంగా ఆ నిర్మాణాలకు మీరు నోటీసులు ఇస్తారు, ఏ విధంగా మీరు వాళ్ళని సామాన్యులను కాంపన్సేట్ చేస్తారు, మిగతా వాళ్ళని అధికారులను ఏ విధంగా బాధ్యులు చేస్తారు?
సరే, స్టార్ట్ అయిందిగా చూద్దాం ఏంటది ఎగ్జాక్ట్లీ.
మేము అదే చెప్తా ఉన్నాము. మేము అందుకనే ఎక్కడ కూడా మీరు ఒక చిన్న ఇంకొక వీళ్ళు తీసుకుపోయి హైడ్రా మొత్తం అసలుకి ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారంటే మొత్తం ఆ జన్వాడ ఫామ్ హౌస్ గురించే చెప్తారు. అరే ఒక్క జన్వాడ ఫామ్ హౌసే ఉందా? 1,00,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయంటే జన్వాడ ఫామ్ హౌస్ గురించే చర్చ జరుగుతుంది, KTR గురించి చర్చ జరుగుతుంది.
ఉన్నప్పుడు అందులో ఒకటి. Exactly.
ఆ ప్రభుత్వంలో కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Sure.
అంతకుముందు అధికారంలో ఉన్న పార్టీలు కూడా, అధికారంలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
Okay sir. Sure sir, sure sure.
సార్ నాగేంద్ర గౌడ్ గారు, ఏమనిపిస్తుంది హైడ్రాకి సంబంధించి విశేషమైన అధికారాలు ఇస్తూ కూడా నిన్న కొన్ని ఉత్తర్వులు జారీ చేశారు.
గారు,
మొత్తానికి అన్ని శాఖల అధికారులతో కూడా మీటింగ్ పెట్టారు సిఎస్. అండ్ హైడ్రా మరింత చురుగ్గా వ్యవహరించనుంది. అలాగే హైడ్రాకి అదనపు సిబ్బందిని కూడా కేటాయిస్తున్నారు. హైడ్రా చర్యలు కానీ అలాగే హైడ్రాకి సంబంధించి ఏమనుకోవచ్చు, బీఆర్ఎస్ ఏం చెప్తోంది?
ఇప్పుడు హైడ్రా గురించి చెప్పాలంటే నిష్పక్షపాతంగా వెళ్తే ఎవరమైనా స్వాగతిస్తామండి, కాదనేది లేదు.
అవునండి.
కానీ కాకపోతే ఒకటి ఏముందంటే దీంట్లో లొసుకులు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఉంటేనేమో వాళ్ళకు నోటీస్ ఇచ్చారు, అదే వేరే ఎన్ కన్వెన్షన్ ఇస్తే వితౌట్ నోటీస్ కూలగొట్టేసారు. ఎన్ కన్వెన్షన్ అటు ఉంచితే కూడా పేదోళ్ళ ఇళ్ళని అన్నింటినీ కూడా,
బట్ ఆల్రెడీ హైడ్రా చెప్తోంది సార్, ఎన్ కన్వెన్షన్ కి గతంలో నోటీసులు ఇవ్వడం జరిగింది అని.
అంటే గతంలో వాళ్ళు కోర్టుకు పోయినరు, వీళ్ళు నోటీస్ ఇచ్చిండ్రు, ఇవన్నీ జరిగినాయి, దానికి కాదనడం లేదు.
అవును.
ఎప్పుడైతే వీళ్ళు యాక్షన్ శురు అవుతుందో ఇప్పుడు వీళ్ళు ఒకటి జరుగుతుందండి. ఇప్పుడు నిన్న మా ఓవైసీ గారి కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారి బ్రదర్ ఎవరైతే తిరుపతి రెడ్డి గారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి టైం ఇచ్చారు. అంటే నేను ఏంటంటే ఏ ప్రొసీజర్ అయినా ఫాలో కండి, యూనిఫామ్ గా అందరికి ఒకటే ప్రొసీజర్ ఉండాలి, పేదోనికి కూడా అదే ప్రొసీజర్ ఉండాలి, పెద్దోనికి కూడా అదే ప్రొసీజర్ ఉండాలి.
Yes sir, correct.
రెండోది ఏంటంటే ఈ హైదరాబాద్ ఒక పరిధి ఏముంది అనేది కూడా కన్ఫ్యూజన్ అవుతున్న పరిస్థితి. రోజుకోటి ఓ రోజు
చెప్పారు ఇంకా రోజుకోటే ఉంది. నిన్న ఆల్రెడీ కేటాయించారు, చెప్పారు. అవుటర్ పరిధిలో మొత్తం అవుటర్ పరిధి వరకు కూడా ఓఆర్ఆర్ వరకు కూడా లిమిట్ పెట్టారు హైడ్రాకి నిన్న.
ఇప్పుడు 111 లకు మేము వెళ్ళము, 111 లో మాకు సంబంధం లేదు, 111 లో మేము యాక్షన్ తీసుకోమని చెప్పి హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారే చెప్తున్నారు. అయితే 111 లో ఉన్న వాళ్ళని కూడా, అంటే Hyderabad out of the Hyderabad కూడా అక్కడికి పోయి ఇవి చేయడము అవి చేయడము ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి కొన్ని కొన్ని ప్లేసుల్లో. నేను ఏమంటున్నా అంటే స్పష్టత ఉండాలి అనేది రమణ గారు, నేను చాలా క్లియర్ గా స్పష్టత ఉండాలి, ప్రజలను కన్ఫ్యూజన్లకు నెట్టకూడదు.
అవునండి.
ఏదైతే ప్రభుత్వం చేస్తా ఉందో ప్రభుత్వం చేస్తున్న దాంట్లో క్లియర్ గా క్లారిటీ ఉండాలి అనేది ఒక ఉద్దేశం. రెండోది ఏంటి అంటే ఇప్పుడు చాలా ప్రచారం తీసుకుంటున్నారు, హైడ్రా మేము లేక చెరువు నుంచము, చెరువు కనిపిస్తే కొట్టేస్తాము, ఆక్రమణలు మేము తొలగిస్తాము, ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయము, రకరకాల ఉన్న భాష అంతా వాడుతూ ఉన్నారు. నేను ఒకటేమంటున్నా అంటే ఈ పాపం కూడా ఎవరిదంటాం మనము? ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఎక్కువ కాలం 50 సంవత్సరాలు ఈ రాష్ట్రము ఎక్కడున్నా కూడా, అంటే సమైక్య రాష్ట్రంలో ఉన్నా కూడా పరిపాలన చేసింది వాళ్ళే కదా.
అవును.
హైదరాబాద్ లో 3000 చెరువులు ఒక సర్వేలో నేను చూసిన, సుమారు 3000
సరే, హైడ్రా ఏర్పాటు చేసి ఇప్పుడు ఆల్రెడీ చెరువులన్నీ పరిరక్షించాలన్నది వాళ్లే కదా, అంతే కదా సార్?
ఇప్పుడు రమణ గారు నేనేమంటున్నా అంటే సుమారు 3000 చెరువులు ఉంటే దాంట్లో 2000 చెరువు, 2500 చెరువులు మాయమైపోయినాయి, 500 చెరువులు మాత్రమే ఉన్నాయి.
అవును.
మేము ఈ రోజుకి ఈ రోజు మొన్న ఏదో 10 సంవత్సరాల నుంచి లీడర్షిప్ చేసిన కాము. మేము చాలా 35 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో యాక్టివ్ రోల్లో ఉన్న విద్యార్థి దశ నుంచి నేను. అయితే నేను ఏమంటున్నా అంటే ఒక్క 8 రోజుల్లో చెరువులు మాయమైపోయే పరిస్థితి మేము గతంలో చూసినామండి. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పరిపాలన జరిగినప్పుడు కాంగ్రెస్ లో ఉన్న తిమింగలాలు పెద్ద పెద్ద నాయకులే క్యాబినెట్ లో ఉన్న మంత్రులు పొద్దు చెరువులను ఎంకరేజ్ చేసి కబ్జాలు పెట్టి గుడిసెలేపించి ఆ తర్వాత పర్మనెంట్ గా బిల్డింగ్లు కట్టించి అక్కడ రియల్ ఎస్టేట్ చేసి అట్లా మింగేసిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు దాన్ని ప్రాయశ్చితం చేసుకుంటున్నారు. అవన్నిటిని గిట్ట ఒకవేళ కొట్టేసి అవన్నీ గిట్ట మళ్ళీ క్లియర్ గిట్ట చేసినట్లయితే అప్పుడు తిన్నది వాళ్ళే, ఇప్పుడు ఇలా దాన్ని కూల్చేస్తున్నాం అంటున్నారు. అదే దాంట్లో మేము తప్పు పట్టడం లేదు. ఆ రోజు అది జరిగింది. ఈ రోజైనా సక్రమమైన పద్ధతుల్లో జరగాలి, పేదోనికి ఇబ్బంది కాని పరిస్థితిలో జరగాలి. రమణ గారు, మనం చూస్తున్నాం, మేము టిఆర్ఎస్ పార్టీ కూడా పదే పదే చెప్తుంది ఏంటంటే మీరు చేసేదాన్ని హైదరాబాద్కు అభివృద్ధి జరిగితే, హైదరాబాద్కు మంచి జరిగితే, హైదరాబాద్ లో ఉన్న చెరువులన్నింటినీ కూడా పరిరక్షించాలని చెప్పి మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే మేము స్వాగతిస్తున్నామని చెప్పి మా తాన top to bottom leaders అందరం కూడా చెప్తాం.
ఓకే okay. అంటే హైడ్రా అనే సంస్థను పెట్టడం కానీ, ఆ సంస్థ ద్వారా చెరువుల్ని పరిరక్షిస్తూ అలాగే అక్రమ కట్టడాలను కూల్చివేయడం కానీ వీటన్నింటినీ బీఆర్ఎస్ స్వాగతిస్తోంది.
మేము ఒక్కటేమంటున్నాం రమణ గారు అంటే, ఏదైతే చిత్తశుద్ధితో చేసి అభివృద్ధినే ధ్యేయంగా పెట్టుకొని హైదరాబాద్ లో ఉన్న చెరువులన్నింటినీ కూడా పరిరక్షించాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో గిట్ట చేసినట్లయితే మేము స్వాగతిస్తున్నామన్నాం. కానీ ఏదైతే హైడ్రా పేరు మీద చెరువులను పరిరక్షిస్తున్నామనే పేరు మీద పేదోళ్ళ ఇళ్లను లేకుంటే రాజకీయ కక్షల్లో భాగంగా రాజకీయ కుట్రల్లో భాగంగా ఏదన్నా చేస్తే అది ప్రజలు క్షమించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా ఉండొద్దు. ఒక న్యాయబద్ధంగా ఒక అందరు కూడా ఒకటే పద్ధతిగా. ఇప్పుడు ఈ రోజు మనము ఇంతకు ముందు కూడా సోదరులు మాట్లాడిండు, అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎం పక్ష నాయకుడు చాలా క్లియర్ గా చెప్పిండు, ముందు నన్ను కాలువండి తర్వాత నా స్కూల్ కాడుకోమన్నాడు. అన్నప్పుడు మళ్ళీ ఒక రూల్ తీసిండ్రు కొత్తగా, ఏంటంటే middle of the academic year మేము చేస్తే పిల్లలకు నష్టం అవుతుంది. నేను ఏమంటున్నా అంటే నేను సపోర్ట్ చేయడం లేదు వేరే దాన్ని కూడా. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ చేసిండ్రండి, ఎన్కన్వెన్షన్ ఒక 2-3 సంవత్సరాలు బుక్ అయి ఉన్నాయి పెళ్లిళ్ళు.
అవును.
ఈ రోజు కూడా పెళ్లి ఉన్నాయి, నిన్న కూడా పెళ్లి ఉన్నాయి, వాళ్ళు కొట్టేసిన నాడు కూడా పెళ్లిళ్ళు ఉన్నాయి. మరి వాళ్ళ హాలత్ కూడా ఏం కావాలి, మరి దాన్ని కూడా ఆలోచిస్తే అనేది ఏంటంటే
వాళ్ళ పరిస్థితి ఏంటి? షూర్ సార్, మొత్తం అందరినీ కూడా ఒకే ఘాట్ను కట్టాలి, అందరికీ ఒకే న్యాయం ఉండాలంటారు. డన్.
ఒకటే న్యాయం ఉండాలి రమణ గారు, పక్షపాత ధోరణి ఉండొద్దు, దీని పేరు కక్షలకు పోకూడదు.
ఒక్క సెకండ్ సార్, ఒక్క second. Sure sir,
దీని కక్షలు వాళ్ళు పగ సాధించుకోవడానికి, కక్ష సాధించుకోవడానికి, లేకుంటే ఎదుటి పార్టీలను తగ్గించడానికి దీన్ని వాడుకుంటే ఇది కరెక్ట్ కాదు అనేది ఒకటి.
yes sir, sure sir, చర్చిద్దాం
రెండోది రమణ గారు, నేనేమంటున్నా రమణ గారు ఏంటంటే ఈ రోజు ఇది ఒక్కటే లేదు కదండి ప్రభుత్వానికి.
సార్.
24 కరెంట్ ఇచ్చేది ఉన్నది, మహిళలకు 2500 ఇచ్చేది ఉన్నది, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చేది ఉన్నది.
ఓకే, వాటి మీద కూడా దృష్టి పెట్టాలంటారు.
వీళ్ళు 6 గ్యారంటీ
షూర్ సార్, చర్చిద్దాం. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ సార్.
100% పెట్టాలి. ఇప్పుడు ఇది
మానవతారాయ్ గారు,
చెప్పండి.
అన్న నేను లాస్ట్ చివరిగా రమణ గారు, చివరిగా నేను ఏమంటున్నా అంటే ఏదైతే ఈ హైడ్రా పేరు మీద ఇది స్టార్ట్ చేసిండ్రో రుణమాఫీ మధ్యాహ్నం తెచ్చి వదిలేసేసారు, దాని మీద చర్చ జరుగుతలేదు.
మానవతారాయ్ గారితో మాట్లాడదాం సార్, చర్చిద్దాం, మనం ఇంకా మాట్లాడుకుందాం సార్. ఓకే, మిగతా వాటి మీద కూడా దృష్టి పెట్టాలి.
ఇక పెట్టాలి, వీళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చాలి.
షూర్ సార్, మాట్లాడదాం. ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్ సార్. మానవతారాయ్ గారు, ఒక 10-15 ఏళ్ల క్రితం హైదరాబాద్ అంటే వేరు, ఆ తర్వాత వచ్చిన అభివృద్ధి కానీ జరిగిన అభివృద్ధి, అలాగే వచ్చిన కంపెనీస్ కావచ్చు, అలాగే వచ్చిన సామాజిక, ఆర్థిక అండ్ పర్యావరణ పరంగా వచ్చిన మార్పులన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్న కండిషన్లో హైడ్రా తీసుకుంటున్న చర్యలకు సంబంధించి అఫ్ కోర్స్ సీఎం సోదరుడికే నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి అంటే చాలా పారదర్శకంగా వ్యవహరిస్తోంది. నిన్న మరిన్ని అధికారాలు ఇచ్చారు హైడ్రాకి అండ్ చాలా వేగంగానే ముందుకెళ్లేలా ఉన్నారు. అఫ్ కోర్స్ ఓల్డ్ బోయినపల్లి, హస్మత్పేట, హరిజన బస్తీలో 125 ఏళ్లకు నోటీసులు, ఇలా చాలా మందికి చాలా చోట్ల నోటీసులు ఇస్తూ వస్తున్నారు. అంటే హైడ్రా అనుకున్నది సాధిస్తుందా? అంటే ప్రభుత్వం ఏదైతే చెరువుల్ని రక్షించాలి అనుకుంటుందో ఇవన్నీ జరిగే పనులేనా? అంటే చాలా చాలా పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో. ఏమనిపిస్తుంది సార్ టోటల్గా?
ఇప్పుడు ఇది హైడ్రా అనేది ఎవరేమన్నా ఇది పారదర్శకంగా పనిచేస్తుంది. నాగార్జున ఇన్కన్వెన్షన్ నోటీసులు ఇవ్వకుండా ఎందుకు కూల్చారు? రేవంత్ రెడ్డి గారు సోదరులు తిరుపతి రెడ్డి గారు ఎందుకు కూలవలేదంటే దానికి దీనికి నక్కలకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నాగార్జున ఇన్కన్వెన్షన్ చెరువు శిఖం అంటే FTL పరిధిలో చెరువు వరద నీరు వచ్చి చేరేంత వరకు ఎంత ప్రాంతం ఉంటుందో అంతవరకు దాన్ని FTL అంటాం మనం.
ఈవెన్ if నాగార్జున గారు కూడా బయటకు వచ్చి నోటీసులు ఇవ్వలేదు.
అక్కడ అందరూ మాట్లాడిన మాట నేను చెప్పలేండి, అర్థం కావాలని చెప్పలేండి. నాగార్జున గారిది ఎక్కడ వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేసే వాటిని ప్రోత్సహించకూడదు. అక్కడ వ్యవసాయం చేయాలి.
ఓకే.
ఎఫ్టిఎల్ పరిధిలో వ్యవసాయం చేసుకుంటే తప్పు లేదు. అక్కడ వ్యాపారం చేస్తాడు, కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతుంది, అది తప్పు. కాబట్టి అక్కడ నోటీసులు ఇవ్వకుండా కూడా కూల్చొచ్చని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారమే హైడ్రా పనిచేస్తారు. అదేవిధంగా తిరుపతి రెడ్డి గారు ఉన్న దానికి చాలా దూరంగా ఉన్నారు, బఫర్ జోన్ లో ఉన్నారు వారు. ఎఫ్టిఎల్
ఎఫ్టీఎల్లోనే ఉన్నారు.
లేరు. అయితే అయినా కానీ నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే భవిష్యత్ పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది, తద్వారా మనకే ప్రమాదం, హైదరాబాద్ నగరానికే ప్రమాదం అని చెప్పి ఎవరైనా సరే తన మన భేదమే లేదు.
అవును.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, భగవద్గీతే నాకు స్ఫూర్తి అన్నారు. ఎందుకు ఆ మాట మాట్లాడారు? అర్జునుడు యుద్ధం చేయడానికి వెళ్తే అవతల వాళ్ళ బంధువులు ఏమండి తిరిగి వస్తుంటాడు.
అవును.
వచ్చేటప్పుడు నేను యుద్ధం చేయను, నా వాళ్ళు నేను చంపటం ఏంది అని చెప్పి వెనక్కి వస్తే అప్పుడు శ్రీకృష్ణుడు గీతాపదేశం చేస్తారు ఆయన. ఇది ధర్మం, ధర్మాన్ని కాపాడటంలో లోక కళ్యాణం జరగాలంటే యుద్ధం చేయాల్సిందే, నువ్వు వెళ్ళు అని ఆయన పంపు. అట్లనే రేవంత్ రెడ్డి గారు కూడా మొట్టమొదటి యుద్ధం చేసే క్రమంలో కాంగ్రెస్ నాయకుడు పల్లం రాజు గారు బిల్డింగ్ ని, భవనాన్ని కూల్చివేశారు. అదేవిధంగా దానం నాగేందర్ గారు అడ్డు వస్తే ఒక పార్కు, నందగిరి హిల్స్ లో పార్కు స్థలంలో వ్యాపారాలు చేస్తుంటే అక్కడ ఉన్న బస్తీ ప్రజలు వ్యాపారాలు చేస్తుంటే దాన్ని హైదరాబాద్ వెళ్ళి కూలిస్తే దానం నాగేందర్ గారు ప్రజల కోసం పోయిండు, అక్కడ బస్తీ వాసుల కోసం పోయిండు. ఇది తప్పు, మీరు అడ్డు రావటం తప్పు, అడ్డు తగలటం తప్పు అని చెప్పి ఆయన మీద కూడా కేసు నమోదు చేశారు. ఇంకా చెప్పండి ఇందులో రాజకీయం. అదేవిధంగా ఎంఐఎంకు చెందినటువంటి ఇద్దరు, ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే, వాళ్ళది కూడా మొహమ్మద్ ముబీన్ ఈయన ఎమ్మెల్యే గారు, అదే బహదూర్పుర ఎమ్మెల్యే గారు ఎంఐఎం బిల్డింగ్ 5 ఫ్లోర్లను డిమాలిష్ చేశారు. అది కూడా హైడ్రా అనేది ఎట్లా పోద్ది, ఎప్పుడో కట్టిన భవనాలు జోలికి పోదు. ఆ చెరువు శిఖాల్లో ఎఫ్టిఎల్ జోన్ల పరిధిలో కడుతున్నటువంటి నిర్మాణాలు వ్యాపార పరంగా కడుతున్నటువంటి
ఓకే, ఎంఐఎం ఎంపీకి సంబంధించినటువంటి విద్యా సంస్థల మాట ఏమిటి? ఎడ్యుకేషనల్ ఇయర్ ఎందుకు మినహాయింపు?
విద్యా అది కూడా మినహాయింపు కాదండి, అది కూడా మినహాయింపు కాదు.
వీరు అదే ప్రశ్నిస్తున్నారు.
అది ఎందుకంటే విద్యా సంవత్సరం విద్యార్థులు ఉన్నారు, చదువుతున్నారు కాబట్టి. అందుకే పల్లారాజేశ్వరుడు కూడా అదే నియమం వర్తిస్తుంది, మల్లారెడ్డికి కూడా అదే నియమం వర్తిస్తుంది. కాబట్టి హెచ్చరికలు చేసి నోటీసులు ఇచ్చి మీరు తొందరగా సర్దుబాటు చేసుకోండి అని చెప్పి హైడ్రా చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాని పరిధి విస్తరించింది.
అవును.
అయితే ఇక్కడ మనం గమనించాలి, అసలు ఈ చెరువులు, ఈ కుంటలు, ఈ జలాశయాలు ఎందుకు నిర్మించారు? 1988లో మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఆరో నిజాం ఉన్నప్పుడు వరదలు వచ్చినాయి. 60 అడుగుల వరదలు హైదరాబాద్ నగరాన్ని, పాత బస్తీని ముంచెత్తే 15,000 మంది అధికారికంగా, 50,000 మంది అనధికారికంగా చనిపోయారు. 19 ఏడవ నిజాం మహబూబ్ అలీ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏం చేసిందంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిపించి భవిష్యత్ జంట నగరాలు అభివృద్ధి చెందితే వీటికి వరదలు రాకుండా చర్యలు తీసుకోమని సలహాలు ఇవ్వమంటే ఆయన హైదరాబాద్ ఉత్తర భాగాన జంట జలాశయాలు నిర్మించండి, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నిర్మిస్తే వరద నీరు అందులో చేరుతుంది, ఆ నీరు మొత్తం కూడా హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తుంది, అనేక కుంటలు, చెరువులు, సరస్సులు తవ్వండి, వరద నీరు మొత్తం కూడా అందులో చేరిపోద్ది, రెండు రకాలుగా ప్రయోజనాలు ఉంటాయని చెప్తే అప్పుడు కుంటలు, చెరువులు, సరస్సులు, హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్ తవ్వారు. చివరికి మనం ఏం చేసినాం, టీడీపీ ప్రభుత్వం అక్కడ ఆక్రమణ జరుగుతుందని చెప్పేసి 111 జీవోని తీసుకొచ్చింది 1996లో తెలుగుదేశం ప్రభుత్వం. 111 జీవోని తీసుకొచ్చి అక్కడ ఎటువంటి ఆకాశ హార్మ్యాలు కట్టొద్దు, శాశ్వత నిర్మాణాలు కట్టొద్దు, 1000 గజాల స్థలం ఉంటే 50 గజాల్లోనే తాత్కాలిక నిర్మాణాలు, స్లాబులు లేని నిర్మాణాలు వేసుకోవాలి, గోళ్లు కట్టొద్దు, వ్యవసాయం చేసుకోవచ్చు అని చెప్పింది. అయితే అన్నింటినీ ఉల్లంఘించి అన్ని రాజకీయ పార్టీలు ఏమంటున్నా కాంగ్రెస్ కాదు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, సినిమా తారలు అందరు కలిసి అక్కడ ఆకాశ హార్మ్యాలు నిర్మించి పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా, భవిష్యత్ హైదరాబాద్ నగరానికి ముప్పు వాటిల్లే విధంగా చర్యలు చేపడితే అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు దీనిపై పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడటం కాదు, దానిపై చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు.
Sure sir,
తర్వాత ఏం చేశారు, జన్వాడ ఫామ్ హౌస్ కూడా 111 పరిధిలో ఉంది. అయితే KCR గారు ఆ జీవోని ఎత్తేశారు కేబినెట్ తీర్మానంలో 2022.
sure sir,
ఎందుకు? తన కొడుకు ఫామ్ హౌస్ రక్షించడం కోసం, అదేవిధంగా బడాబాబులను రక్షించడం కోసం ఆ
okay sir, sir done done. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. మానవతారాయ్ గారు, వీరి వెర్షన్స్ కూడా తీసుకుందాం, మన సమయం కూడా ఎంత లేదు
పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా చర్యలు చేపట్టారు.
ఇప్పుడు నేను రమణ గారు, నేను ఒకటే సూటిగా చెప్పిన, ఇప్పుడు తిరుపతి రెడ్డి గారికి మానవతారాయ్ గారు సబ్జెక్టు కరెక్షన్, మానవతారాయ్ గారు చెప్పింది ఏంటంటే తిరుపతి రెడ్డి గారి నివాసము బఫర్ జోన్లో ఉందని చెప్పిండు.
సార్. దిలీప్ సార్ చెప్పండి.
కాదు, అది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి అన్న, అది ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉంది.
ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా?
వారు కూడా అంగీకరించారు, నేను కొన్నప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తెలియదు నాకు, నేను ఖాళీ చేసిపోతానని చెప్పిండు.
సరే, ఇక ఆయన కదా
నేను అదే చెప్తా ఉన్నా. ఈ వెసులుబాటు ఇంకొకటి ముఖ్యమైన అంశం ఏంటంటే
అంటే హైడ్రా పారదర్శకంగానే అయితే వెళ్తోంది.
వెళ్ళట్లేదు, హైడ్రా పారదర్శకంగా వెళ్ళట్లేదు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారే చెప్పారు.
ఎందుకు వెళ్ళట్లేదు? బీజేపీ
హైడ్రా పరిధి లోపల అన్న ఒక నిమిషం,
దిలీప్ గారు నోటితో ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది.
సార్ ఒక్క నిమిషం మానవతారాయ్ సార్, ఒక్క నిమిషం, మీరు చెప్పండి.
ఒక్క నిమిషం మానవతారాయణ, హైడ్రా పారదర్శకంగా లేదు అనే అంశం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారి మాటలలోనే అధికారులు, చాలామంది అధికారులు ఈ బూచిని చూయించి సామాన్యుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని మా దగ్గరికి కంప్లైంట్స్ వచ్చినాయి.
అవును అవును, హైడ్రా అని చూపించి మీరు వసూలు చేయొద్దన్నారు.
వసూలు చేస్తున్నారు, వసూలు చేస్తే నా దృష్టికి వస్తా ఉన్నాయి, దీన్ని కట్టడి చేయండి అని ఉన్నతాధికారులు నా విచారణ చేయండి అని ఆదేశిస్తూ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పిండు.
అవును,
కనుకనే పారదర్శకంగా లేదు అంటే ప్రతి అంశాన్ని కూడా అక్రమార్కులు, అవినీతి పరులు ఏ విధంగా తమ ఉపయోగించుకుంటారో ఈ అంశం కూడా తేటతెల్లమవుతోంది.
ఓకే
ఇక్కడ నేను అదే చెప్తా ఉన్నా, మీరు కొంతమందికి నోటీసులు పంపించి, లేదనుకుంటే కొంతమందిని బుల్డోజ్ చేసి కూలగొట్టి మిగతా వాళ్ళని బెదిరించి లోపాయికారి ఒప్పందాలు చేసుకొని ఇది ఆదిలోనే హంసపాదు అన్నట్టు మీరు ఆపితే, మధ్యలో ఆపితే దీన్ని ఎవరు హర్షించరు.
మళ్ళీ
ఓకే,
దీన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది, దీన్ని
అనవసరంగా తప్పుతో పట్టిస్తున్నారు.
ఖచ్చితంగా.
ముందుకు
Sure sure
చేసే వాళ్ళే
తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
sir sir Nagendra Goud గారు, నాగేంద్ర సార్,
కూలుస్తారు, వ్యాపార సంస్థలే కూలుస్తారు. ఇంకోటి మేమండి, సోయిలేని ఓవైసీ గారు మాట్లాడారు.
మానవతారాయ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మీ వెర్షన్ కూడా తీసుకుంటే సమయం ఎంతో లేదు మనకి. ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్, షూర్, ఒక్క సెకండ్.
ఓవైసీ గారు మాట్లాడారు. వాళ్ళు ఎంపీగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి చట్టం పట్ల కనీస అవగాహన లేకుండా కూడా వాళ్ళు ఈ అంశాన్ని పక్కదారి పట్టించే విధంగా మాట్లాడతారు. బుద్ధ భవన్ ఉంది, సెక్రటరేట్ ఉంది, జిహెచ్ఎంసీ ఉందంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన ఇంగిత జ్ఞానంతో నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే అవి ప్రజల కోసం పనిచేసే సంస్థలు.
ఓకే
బుద్ధ భవనం కూడా నాలా గురించి కేటీఆర్ గారు జన్వాడ ఫామ్ హౌస్ ఫిరంగి కాలంలో పూడ్చి కట్టినట్టు జన్వాడ ఫామ్ హౌస్ కట్టినట్టు కట్టలే బుద్ధ భవనం. నాలా పైన ఎటువంటి పర్యావరణానికి ముప్పు వాటిలో కూడా ఈ ప్రభుత్వ సంస్థలు, అవి ప్రభుత్వ సంస్థలు అనుమతులతోనే, అన్ని శాఖల అనుమతులతో, అందులో అవినీతి ఉండదు, అందులో లాభాపేక్ష ఉండదు కాబట్టి కడతారు. అదేవిధంగా సెక్రటరియట్ కట్టేటప్పుడు కూడా అనేక అనుమతులు తీసుకున్నారు. మొన్న కేసీఆర్ గారు కూడా తెలుసు అది. ఆ రోజు కట్టే నేషనల్ గ్రీన్
అంటే వ్యాపార కార్యకలాపాలు నిర్వహించకూడదు అనేది.
వ్యాపార కార్యకలాపాలు ప్రజలకు ఉపయోగపడే చేయాలనే నిబంధనలు ఉన్నాయి.
Sure sir, sure sir. Sir ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అంత సోయి లేకుండా మాట్లాడుతున్నారు,
రమణ గారు,
నాగేంద్ర గౌడ్ గారు, సార్ మానవతారాయ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
విమర్శించాలి కదా అని.
నాగేంద్ర గౌడ్ గారు, అంటే ఇప్పుడు ఈ దూకుడు, హైడ్రా దూకుడు కొనసాగుతుందా?
రమణ గారు,
హిమాయత్ సాగర్ వైపు కూడా బుల్డోజర్లు వెళుతున్నాయి. ఒక 1 వీక్ లోపులో కూడా చాలా అంటే చాలా వరకు నిర్మాణాలు కూల్చివేస్తాం, ఖచ్చితంగా చెరువులు కాపాడుతా ఉంటుంది ప్రభుత్వం.
ఇప్పుడు మానవతారాయ్ గారు చెప్పిన దాంట్లో నేను ఒక్కటి ఏమంటున్నారంటే, ఇప్పుడు ఏదైతే FTL కానీ లేకుంటే బఫర్ జోన్ కానీ అక్కడ FTL లో మాత్రము అవి ఎప్పుడో ఫ్లో వచ్చినప్పుడు వస్తుంటాయి, నీళ్లు వస్తుంటాయి. అదే ఆ ట్యాంక్ ఫుల్ లెవెల్ కాబట్టి అక్కడ వ్యవసాయం మాత్రం చేసుకోవచ్చు, ఆ జీవోలు ఉన్నది. కానీ టెంపరీలో లేకుంటే వ్యాపారానికో లేకుంటే స్కూల్లో లేకుంటే ఇంకోటో ఇంకోటో ఎట్లాంటి నిర్మాణాలు చేయడానికి వీలే లేదండి అన్న, ఎక్కడ కూడా లేదు. నీకు బఫర్ జోన్ లో అయితే చాలా క్లియర్, అసలు కన్స్ట్రక్షన్స్ లేవు, అసలు చేయడానికి లేదు. ఆ జీవో చాలా స్పష్టంగా నేను చదివినా, అందుకే నేను చెప్తా ఉన్నా.
Yes sir,
ఒకటి. రెండోది నేను ఏమంటున్నా అంటే, ఈ రోజు పూర్తిగా నడుస్తుందా, రాష్ట్రం అంతా పిలుస్తున్నారు, లేకుంటే వరంగల్ అక్కడ చక్కెర చేయమంటే, ఈ పరిపాలన లోపల గతంలో 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసింది. మేము తెలంగాణ వచ్చిన తర్వాత వాటిని అన్నిటిని కూడా చెరువులను పునరుద్ధరించాలని చెప్పేసేసి మిషన్ కాకతీయ ఏర్పాటు చేసి చెరువులను అన్నిటికీ ఒక రూపం తీసుకొచ్చిన పరిస్థితి మేము గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినాం. అయితే వీళ్ళు ఇంకో అడుగు ముందుకేసి ఇప్పుడు చేస్తున్నారు కదా, చేస్తున్న దాంట్లో నేనేమంటున్నా అంటే, వీళ్ళు ఆ ఇల్లీగల్ గా పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఎవరు, లేకపోతే ఆ ఇల్లీగల్ గా ప్లాటింగ్ చేసిన రియల్టర్స్ ఎవరు, దీన్ని ఇప్పుడు
అవును.
దాన్నే కాదు నాగేంద్ర అన్న, దానికి సహకరించిన రాజకీయ నాయకులు కూడా, అంటే మీరు కూడా కాంగ్రెస్ పార్టీ, మీరు ఇద్దరు కావాలి, బాధ్యత తీసుకోవాలి.
వచ్చి కూడా కావాలి. నేను రమణ గారు నేను ఏమంటున్నా అంటే, నేను 50 ఏళ్లను క్రోడీకరించడం జరిగింది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి ఏదైతే గతంలో వాళ్ళ నాయన ఉన్నాడో వాళ్ళ నాయన ఇచ్చిన వారసత్వాన్ని ఇవాళ కూడా కొనసాగిస్తున్నారు. వాటన్నిటి కూడా బయటకు తీసుకురావాలి. వాళ్ళ మీద action ఉండాలి, అధికారుల మీద యాక్షన్ ఉండాలి.
Sure sir, sure sir, yes sir.
నిష్పక్షపాతం అంటే గాఢ కనిపిస్తుంది.
అవును
ఇప్పుడు హైడ్రా ఇయ్యాలకి ఇయ్యాల స్టార్ట్ కాలేదు కదా, ఇప్పుడు స్టార్ట్ అయినాక కూడా బాగానే రోజులైంది.
అవును
వీళ్ళు ఇప్పుడు 160 ఏమో డిస్మెంటల్ చేసినామని చెప్పి నిన్నటి లెక్కలేమో ఇచ్చారు.
అవును.
ఆ 160 ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారు, ఏ అధికారులు ఇన్వాల్వ్ ఉన్నారు, ఏ రియల్టర్ ఉన్నాడు, ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడు?
షూర్ సార్, ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి విషయాన్ని ముందు పెడుతుంది ప్రభుత్వం. ఖచ్చితంగా హైడ్రాకి నిన్నటితో చాలా అధికారాలు ఇచ్చారు కాబట్టి ఏం జరుగుతుందో కూడా మనం వేచి చూద్దామండి.
రమణ గారు.
మొత్తానికి పర్యావరణ పరిరక్షణ, ముఖ్యంగా చెరువుల పరిరక్షణ అయితే ఖచ్చితంగా అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే అండి, thank you so much sir, ముగ్గురు కూడా స్టూడియో డిస్కషన్లో పాల్గొన్నందుకు sir thank you so much. So ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv.